ఇక్కడ కూడిచేరొచ్చిన మీ అందరికీ నా వందనాలు. అలాగే ఈ సాక్ష్యం చెప్పడానికి సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు. ఈ పరిచర్యకి మేము గత 25 సంవత్సరాలుగా వస్తున్నాము. ఈ సాక్ష్యం వచ్చేసి మా మమ్మీ ట్రాన్స్ఫర్ గురించి అనమాట. మా మమ్మీ గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తారు. అండ్ రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్స్ అనేది ఇష్యూ చేసింది. అయితే చాలా ఇయర్స్ నుంచి ట్రాన్స్ఫర్స్ అనేవి ఇవ్వడం లేదనమాట గవర్నమెంట్. సో మా మమ్మీది ఒక హాస్పిటల్లో 17 ఇయర్స్ నుంచి సర్వీస్ ఉంది, 19 ఇయర్స్ నుంచి సారీ. సో చాలా ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళకి ఏంటంటే చాలా దూరం దూరం ట్రాన్స్ఫర్స్ ఇస్తున్నారు అనమాట. ఒక 100 to 200 kilometers రేడియస్లో ట్రాన్స్ఫర్స్ అనేవి ఇష్యూ చేస్తున్నారు. సో మేము ఎప్పటి నుంచో ఇక్కడే సెటిల్ అయి ఉన్నాము. ఇప్పుడు సడన్గా 100 to 200 kilometers మళ్ళీ ట్రావెలింగ్ అవన్నీ అంటే చాలా కష్టం అవుతుంది. సో మా మమ్మీ అయ్యగారికి చెప్పి మరి ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. లాస్ట్ వీక్ ప్రేయర్ చేయించుకున్నాక మేము కౌన్సిలింగ్కి వెళ్ళడం జరిగింది ట్రాన్స్ఫర్కి సంబంధించి. అక్కడ చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేసాము. అంటే అక్కడ ప్రజెంట్ మాకు కావాల్సిన ప్లేస్లో అక్కడ ఉన్న వాళ్ళు వెకేట్ చేయడానికి రెడీగా లేరనమాట. సో అయ్యగారితో ప్రేయర్ చేయించుకున్నప్పుడు ఏమైందంటే చాలా హర్డిల్స్ వచ్చాయి. అంటే చాలామంది అపోజ్ చేశారు, మాకు కావాల్సిన ప్లేస్లో ఇవ్వమని అన్నారు. కాకపోతే ఏంటంటే మా మమ్మీ వాళ్ళ కొలీగ్స్కి అందరికీ ఒక 100 to 200 kilometers రేడియస్లో వచ్చింది ట్రాన్స్ఫర్ అనేది. కాకపోతే దేవుడి కృప వల్ల ఏంటంటే మా మమ్మీకి ఇక్కడ నుంచి జస్ట్ 11 కిలోమీటర్స్ రేడియస్లో వచ్చింది. మరి అందుని బట్టి దేవుడికి వందనాలు. యాక్చువల్గా ట్రాన్స్ఫర్ కోసం మేము అంతకంటే ముందే ఒక 20 టైమ్స్ 21 టైమ్స్ అట్లా హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళి ట్రై చేసాము. చేసినా కూడా అది అవ్వలేదు. కానీ మరి అయ్యగారు ప్రేయర్ ద్వారా మరి ఒకటేసారిలో మేము ఎక్కడ అనుకున్నామో అక్కడికి వచ్చింది. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించింది కాక. ఆమేన్.